ఈ నెల 20వ తేదీ సెప్టెంబర్ 2024వ తేదీన పరమ పవిత్రమైనటువంటి ఉండ్రాళ్ళ తద్ది అండి. ఉండ్రాళ్ళ తద్దిని ఉండ్రాళ్ళ తదియ అని కూడా అంటారండి. ఈ రోజు ఏం చేయకపోయినా సరే ఎవరైతే స్నానం చేసేటువంటి నీటిలో ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు అగ్నిలో పడినట్టు తుని మాదిరి నశిస్తాయి. మీ వంటిలో ఉన్న సర్వ రోగాలు తెలియకుండా పోతాయి. ఈ రోజు ఈ విధంగా గనక చేస్తే విఘ్నేశ్వరుడు మరియు గౌరీదేవి ఇద్దరి దివ్య ఆశీస్సులు మీకు తప్పక కలుగుతాయి. అత్యంత పవిత్రమైనటువంటి ఈ రోజు స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని చేయాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీకు ఉండ్రాళ్ళ తద్ది గురించి పూర్తిగా మనం తెలుసుకుందామండి. ఉండ్రాళ్ళ తద్దిని గురించి సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పారని చెప్పి జరిగిందండి. పూర్వం కైలాస పర్వతం పైన కూర్చుని ఉన్నటువంటి శివునితో పార్వతీదేవి ఇలా అంటుంది, స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చేది, మంచి సంతానాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వ్రతం గురించి చెప్పండి అని అడిగితే దానికి ఆ మహాశివుడు పార్వతీదేవితో ఈ విధంగా చెప్పారండి. దేవి, భాద్రపద చవితి తిథి రోజున స్త్రీలకు సౌభాగ్యాన్ని, మంచి సంతానాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి ఉండ్రాళ్ళ తద్దె అంటే గౌరీ వ్రతాన్ని ఆచరించాలి. దీనికి ముందు రోజు తలారా స్నానం చేసుకొని గోరింటాకు పెట్టుకోవాల్సి ఉంటుంది. తెల్లవారుజామున నిద్రలేచి రాత్రి వండినటువంటి పదార్థాలను ఐదుగురు సౌభాగ్యమైనటువంటి స్త్రీలకు పూజించి ఊయల ఊగాలి. అనంతరం గౌరీదేవిని కూడా పూజించాలి. 5 ముళ్ళు వేసిన తోరాన్ని, 5 ఉండ్రాళ్లను, వాయనం పైన దక్షిణ తాంబూలాలను ఉంచి ఈ సౌభాగ్యమైనటువంటి స్త్రీలకు వాయనం ఇవ్వాలండి. వ్రతం చేయాల్సినటువంటి వారు ముందుగా ఒక తోరం కట్టుకోవాలి. వ్రతం చేయించిన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి అని చెప్పి పార్వతీదేవితో మహాశివుడు చెప్పాడు. ఇక ఉండ్రాళ్ళ తద్దె వ్రత కథ తెలుసుకుందాం. పూర్వం ఒక రాజుకు ఏడుగురు భార్యలు ఉండేవారు. ఏడుగురు భార్యలు ఉన్నా కూడా ఒక వేశ్య అయిన చిత్రాంగి పైన ఆయనకి మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదియ రోజున రాజుగారి భార్యను ఉండ్రాళ్ళ తద్ది నోము నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా విన్న చిత్రాంగి రాజుగారితో ఈ విధంగా అంటుంది. నీవు వివాహం చేసుకున్న భార్య చేత ఉండ్రాళ్ళ తద్ది నోము నోయించుకున్నావు. నేను ఒక వేశ్యనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా నీకు ఉన్నట్లయితే నేను కూడా ఉండ్రాళ్ళ తద్ది నోము జరుపుకోవడానికి అవసరమైన సరుకులను సమకూర్చమని చెప్పి రాజు తన వద్దకు వచ్చిన సమయంలో అడుగుతుంది. రాజు అలానే అని చెప్పి సరుకులు పంపిస్తాడు. ఆ చిత్రాంగి భాద్రపద తృతీయ సూర్యోదయానికి ముందే నిద్రలేస్తుంది. అభ్యంగన స్నానాన్ని ఆచరించి సూర్యాస్తమయం వరకు కూడా ఏం భుజించకుండా ఉపవాసం దీక్ష ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యపు పిండితో ఉండ్రాలను చేసి 5 ఉండ్రాలను గౌరీదేవికి నైవేద్యంగా పెట్టి మరొక 5 ఉండ్రాలను ఒక పుణ్య స్త్రీకి వాయనమిచ్చి నోము ఆచరించి గౌరీదేవి అనుగ్రహాన్ని పొందినదై అలా 5 ఏళ్ళు నిర్విఘ్నంగా నోము నోచుకుని ఉద్యాపన చేసినటువంటి ఫలితంగా అపవిత్రమైనటువంటి ఆమె నోము ఫలంగా సద్గతిని పొందింది అని చెప్పి ఉండ్రాళ్ళ సద్ది నోము కథలో ఉందండి. అదేవిధంగా మరొక కథ కూడా ఉందండి. పూర్వం ఒక వేశ్య తన సౌందర్యంతో ఆ దేశపు రాజుగారిని వశపరుచుకుంటుంది. ఒక ఉండ్రాళ్ళ తద్ది రోజున రాజుగారు ఆమెను నోము నోచుకోమని చెప్తారు. ఆమె అహంకారంతో దైవనిందన చేసి నోము నోచుకోలేదు. ఫలితంగా దొంగలు ఆమెను సంపదను దోచుకుపోతారు. మహావ్యాధి బారిన పడుతుంది. తరువాత రాజ పురోహితుని సలహాతో ఉండ్రాళ్ళ తద్ది నోము నోచుకుంటూ తన సంపదను పొంది ఆరోగ్యవంతురాలుగా మారి తన శేష జీవితాన్ని ఆధ్యాత్మికంగా గడిపి మరణానంతరం గౌరీ లోకానికి వెళుతుంది. ఒక గర్విష్ఠికే ఈ నోము వలన ఇంతటి సద్గతి లభించింది కాబట్టి సత్ప్రవర్తనతో ఉండి ఈ నోము నోచుకున్నటువంటి వారికి ఇంకా ఎంతటి ఫలితం కలుగుతుంది అని చెప్పి ఈ కథ ఉద్దేశం అండి. మన హిందూ సాంప్రదాయంలో నోములకు పూజలకు పెద్ద పీట వేశారు. ఉండ్రాళ్ళ తద్ది భాద్రపద బహుళ తదియ రోజున నేర్చుకునేటువంటి నోము. ఉండ్రాళ్ళ తదియ 2 రోజుల పండుగ అండి. ఇది మహిళల పండుగ. ఇది కన్యలు ఆచరిస్తే మంచి భర్త లభిస్తారు. అలానే పెళ్ళైన స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి సంతానం కలుగుతుంది, దీర్ఘ సుమంగళిగా ఉంటారు. పెళ్ళైన ఆడపిల్లలు నోమును పెళ్ళైన ఏడాది నుంచి ప్రారంభించి 5 సంవత్సరాలు నోచుకుంటారండి. తమ భర్త సంతానం ఆయురారోగ్యాలతో ఉండాలి అని, సంతానం లేనటువంటి వారు సంతానం కలగాలి అని కోరుకుంటూ ఈ నోమును నోచుకుంటారండి. ముందు రోజున 5గురు ముత్తైదువులకు గోరింటాకు, ముద్ద పసుపు, కుంకుమ, కుంకుడుకాయలు, నువ్వుల నూనె వారికి ఇచ్చి మా ఇంటికి తాంబూలానికి తీసుకోవడానికి రండి అని ఆహ్వానించాలండి. ఇది విధి విధానాలు. తలస్నానం చేసుకొని మధ్యాహ్నం గోరింటాకును రుబ్బి పెట్టుకుంటారు. వివాహం కానటువంటి ఆడపిల్లలు ఈరోజు తెల్లవారుజామున తలంటు పోసుకోవాల్సి ఉంటుంది. తలంటు అనగానే ఏదో షాంపూలతో కాకుండా కుంకుడుకాయ రసంతో తలను రుద్దుకోవాల్సి ఉంటుంది. ఆ కుంకుడులోని చేదుతనం క్రిమి కీటకాలను జుట్టులోనికి రానివ్వదు. ఇక ఉదయం 6 గంటలకు ముందే గోంగూర. రెండవ రోజు ఉండ్రాళ్ళ తద్ది రోజున ప్రత్యేకత ఏంటంటే తెల్లవారుజామునే భోజనం చేయడం అండి. ఈ రోజు కూడా ఆవకాయను నంచుకొని పెరుగన్నం తిని అలసిపోయేంత వరకు కూడా ఆడుకుంటూ ఉంటారండి. ముగ్గురు ఇళ్లల్లో ఆ ఊయల ఊగుతారు. ఆటలు పూర్తయిన తర్వాత ఏ తల్లికి సంబంధించిన తల్లి తాను తీసుకువచ్చిన ఉండ్రాలను ఆ కూతురికి ఇస్తే ఆ తల్లి కూతురు ఉండ్రాలను తల్లి కూతురుకు ఇస్తారండి. ఇక మధ్యాహ్నం గౌరీదేవి పూజ. గౌరీదేవిని షోడశోపచారాలతో పూజించినటువంటి వారికి సమస్తమైనటువంటి శుభాలు కలుగుతాయని పురాణ వాక్కు. ఇక 5 దారపు పోగులు, 5 ముడులు వేసి 7 తోరాలను అమ్మవారి పక్కనే పెట్టి పూజించాలండి. ఒక తోరం అమ్మవారికి, ఒకటి నోము చేసుకున్నటువంటి వారికి, మిగిలిన 5 ఐదుగురు ముత్తైదువులకు పూజ తర్వాత కట్టాల్సి ఉంటుంది. ఇక బియ్యపు పిండిలో బెల్లం కలిపి పచ్చి చలిమిడి చేసి 5 ఉండ్రాలను వేసి నైవేద్యంగా గౌరీదేవికి నివేదించాలి. పూజ తర్వాత చేతిలో అక్షింతలు ఉంచుకొని వ్రత కథ చెప్పుకోవాలి. అక్షింతలు చేతిలో పట్టుకొని కథ పూర్తయిన తర్వాత అక్షింతలు అమ్మవారి పైన వేసి అమ్మవారి పాదాల దగ్గర నుంచి కొన్ని అక్షింతలు తలపై చల్లుకోవాలి. ఒక పళ్ళెంలో 5 పూర్ణాలు లేక 5 ఉండ్రాళ్ళు, పండు తాంబూలం, 5 పోగుల తోరం, దక్షిణ వీటిని 2 పేటల్లో సర్దుకోవాలి. ఒకటి గౌరీదేవికి నైవేద్యము, తోరం చేతికి కట్టుకొని ఎవరైనా ముత్తైదువు ఉంటే ఆమెకి వాయనంగా ఇవ్వవచ్చండి. లేకపోతే గౌరీదేవి వాయనం ఇచ్చి ఇవ్వాలి. వాయనం ఇచ్చిన తర్వాత ఇచ్చిన వారు తినకూడదండి. వాయనం ఇచ్చిన తర్వాత తోరం చేతికి చుట్టి నమస్కారం చేసుకుని అక్షింతలు వేయించుకోవాలి. ఐదుగురు ముత్తైదువులను పిలుచుకోవాలి. వారు ఆ రోజు తలస్నానం చేసి భోజనానికి రావాల్సి ఉంటుంది. వాయనం 6 ప్లేట్లలో సర్దాలి. 5 పూర్ణాలు లేక 3 పూర్ణాలు, 2 గారెలు పెట్టుకోవచ్చు. 5 పోగుల తోరం, ఒకటి వాయనం గౌరీదేవికి పొంగలి, టెంకాయ నైవేద్యం నివేదించి గౌరీదేవిని షోడశోపేతంగా పూజ చేసి వ్రతకథ చదువుకుని అక్షింతలు మొత్తం గౌరీదేవి పైన చల్లి కొన్ని అక్షింతలు గౌరీదేవి పాదాల దగ్గర ఉన్నవి తీసుకొని తలపైన వేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత నైవేద్యం గౌరీదేవి దగ్గర పెట్టినటువంటి ప్లేట్లోని తోరం చేతికి కట్టుకొని ఐదుగురికి భోజనం వడ్డించి తర్వాత ఒక్కొక్కరికి ఒక వాయనాన్ని ఇవ్వాలి. వాయనం ఇస్తూ ఉన్నప్పుడు తీసుకునేటప్పుడు కూడా వాయనం ఇచ్చేటువంటి వారు ఇచ్చినమ్మ వాయనం అంటే తీసుకునేటువంటి వారు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పాలి. తరువాత వాయనం ఇచ్చేటువంటి వారు వాయనం తీసుకున్నది ఎవ్వరు అనగానే నేనే పార్వతిని అని చెప్పాలండి. ఈ విధంగా ఐదుగురికి ఇవ్వాల్సి ఉంటుంది. అందరికీ తోరాలు చేతికి చుట్టాలి, ముడి వేయకూడదు. బియ్యపు పిండితో ముద్దతో కుందిలాగా చేసి దాంతో ఆవు నేతితో కలిపి కుంభవొత్తు పెట్టి ఐదుగురు విస్తరాకుల ముందు పెట్టి వెలిగించాలి. నోము చెల్లించుకునే ముత్తైదువు తర్వాత భోజనం చేయాలి. 5 పోగులకు పసుపు రాసి 3 చోట్ల పూల ముడి వేసి 2 చోట్ల ముడి వేసి సిద్ధం చేసుకోవాలండి. ఈ నోము పట్టడానికి పుట్టింట్లో కానీ అత్తగారింట్లో కానీ చేసుకోవచ్చండి. ఇలా 5 సంవత్సరాలు చేసుకుని ఉద్యాపన చేయాలి. ఈ ఉండ్రాళ్ళ తద్ది నోము వెనుక ఒక ఆరోగ్యమైన రహస్యం కూడా ఉందండి. అది తెలిస్తే ఆశ్చర్యపోతారనే చెప్పాలి. ఆయుర్వేదం ప్రకారం గోంగూర వేడి చేసేటువంటి ద్రవ్యం, పెరుగన్నం చలువ చేసేటువంటి పదార్థం. తలంటు స్నానం అనేది తలను శుభ్రం చేసుకుంటే గోంగూర పెరుగన్నము పిల్లలకు చురుకుదనాన్ని ఇస్తుందండి. పూర్వపు రోజుల్లో పొలాలకు వెళ్ళేటువంటి రైతులు అందరూ కూడా పెరుగన్నం, గోంగూర లేక ఆవకాయను నంచుకుని వెళ్ళిపోయి మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకి ఆకలితో నకనకలాడుతూ వస్తూ ఉండేవారు. ఆ తీరుగా చురుకుదనాన్ని పుట్టిస్తుంది ఈ భోజన మిశ్రమం అండి. కొన్ని చోట్ల నువ్వుల పొడి కూడా ఈ మిశ్రమంలో చేరుస్తారు. దీనివల్ల శ్రావణ భాద్రపద మాసాలలో వర్షాల కారణంగా వచ్చేటువంటి జలుబు, రొంప, ముక్కు, కళ్ళ మంటలు అలాంటివి ఏవీ రావు. దీనికి ఆరోగ్య రహస్యం ఇదేనండి. ఇక అత్యంత పవిత్రమైన ఉండ్రాళ్ళ తద్ది రోజున ఆడవారు స్నానం చేసేటువంటి నీటిలో చిటికెడు పసుపును వేసుకుని గనక స్నానం చేస్తే దీర్ఘ సుమంగళిగా జీవిస్తారు. అదేవిధంగా ఈరోజు మగవారు స్నానం చేసేటువంటి నీళ్ళు మారేడు ఆకులు వేసుకొని చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శరీరంని అన్ని వ్యాధులు నయమైపోతాయి. మీకు అదృష్టం పడుతుంది. కష్టాలు బాధలు ఉన్నటువంటి వారు ఈ రోజు ఎవరైనా సరే అండి, స్నానం చేసేటువంటి నీటిలో మారేడు ఆకులు వేసుకుని కనుక చేసినట్లయితే వారి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు స్నానం చేసే బకెట్లో మారేడు ఆకులు వేసుకుని మొదట చెంబుతో కొంత నీటిని తీసుకొని గంగా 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 అని చెప్పి 3 సార్లు జపించి ఆ నీటిని తలపైన పోసుకోవాలి. ఈ విధంగా మొదటి 3 చెంబులు పోసుకొని తరువాత యథావిధిగా స్నానాన్ని ఆచరించాలి. ఈరోజు ఈ విధంగా కనుక ఆచరిస్తే నీరు పవిత్ర గంగా నది నీటిగా మారి శరీరానికి అంటిన మాలిన్యాన్ని, మహాపాపాలను ఆ గంగామాత పోగొడుతుంది. ఇది పురాణాలలో చెబుతున్నటువంటి అత్యంత రహస్యం. కాబట్టి ఉండ్రాళ్ళ తద్ది రోజున తప్పక ఈ పరిహారాన్ని పాటించండి, సకల శుభాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much అండి.